రహదారి లేక తీవ్ర అవస్థలు పడుతున్న తాబేలు వలస గ్రామ విద్యార్థులు సుమారు 3 కిలోమీటర్లు నడిచి తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు పాఠశాలకు వెళ్తున్న గిరిజన విద్యార్థులు. తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు గ్రామంలో ఉన్న పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు తీవ్ర అవస్థలు పడే పరిస్థితి. విద్యార్థులు పాఠశాలకు వెళ్లాలంటే సుమారు 3 కిలోమీటర్ల మేర బురద రోడ్లో నడిచి వెళ్లాల్సిన దుస్థితి. రహదారి నిర్మించాలని ప్రజా ప్రతినిధులు, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని గగ్గోలు పెడుతున్న గిరిజనులు. ఇప్పటికైనా తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు గ్రామం వరకు రహదారి నిర్మించి ఆదుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్న గ్రామస్తులు.
రోడ్ సౌకర్యం కల్పించాలి. తాబేలు గ్రామానికి రోడ్ సౌకర్యం కల్పించాలి. తాబేలు గ్రామానికి రోడ్ సౌకర్యం కల్పించాలి.
రహదారి లేక తీవ్ర అవస్థలు పడుతున్న తాబేలు వలస గ్రామ విద్యార్థులు సుమారు 3 కిలోమీటర్లు నడిచి తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు పాఠశాలకు వెళ్తున్న గిరిజన విద్యార్థులు. తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు గ్రామంలో ఉన్న పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు తీవ్ర అవస్థలు పడే పరిస్థితి. విద్యార్థులు పాఠశాలకు వెళ్లాలంటే సుమారు 3 కిలోమీటర్ల మేర బురద రోడ్లో నడిచి వెళ్లాల్సిన దుస్థితి. రహదారి నిర్మించాలని ప్రజా ప్రతినిధులు, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని గగ్గోలు పెడుతున్న గిరిజనులు. ఇప్పటికైనా తాబేలు వలస గ్రామం నుంచి గోర్జపాడు గ్రామం వరకు రహదారి నిర్మించి ఆదుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్న గ్రామస్తులు.
రోడ్ సౌకర్యం కల్పించాలి. తాబేలు గ్రామానికి రోడ్ సౌకర్యం కల్పించాలి. తాబేలు గ్రామానికి రోడ్ సౌకర్యం కల్పించాలి.